ఇటీవల నల్గొండ పట్టణంలో చాలామంది యువకులు ముఖ్యంగా ఈ బెట్టింగ్ యాప్లు, అలాగే ఈ తక్కువ సమయంలో ఎక్కువ డబ్బులు వస్తాయని చెప్పేసి ఇన్వెస్ట్మెంట్ యాప్లలో డబ్బులు ఇన్వెస్ట్ చేస్తున్నారని తెలుస్తుంది. కంప్లైంట్స్ కూడా రావడం జరుగుతుంది. దయచేసి మా పోలీసు వారి విజ్ఞప్తి అనుకోండి, హెచ్చరిక అనుకోండి, ఎట్టి పరిస్థితుల్లో కూడా మనకు తెలియని యాప్లలో వేరే వాళ్ళు ఎవరో పెడుతున్నారని చెప్పేసి మనం డబ్బులు ఎట్టి పరిస్థితుల్లో పెట్టకూడదు. ఒకవేళ మీరు సింపుల్గా గుర్తుపెట్టుకోండి, ఈ యాప్స్ అన్నీ కూడా చీటింగ్ చేసేటటువంటి ఒక సాఫ్ట్వేర్ డిజైన్ ప్రోగ్రామ్ అది. దీంట్లో మనం స్టార్టింగ్లో పెడుతున్నప్పుడు అలవాటుగా మనం ఇంట్రెస్ట్ కలిగించే విధంగా మనకు డబ్బులు వస్తాయి. కాలక్రమేణా అది ఎక్కువ మొత్తంలో వెళ్ళేటప్పుడు ఆ యాప్స్ అనేవి కూడా ఆ సాఫ్ట్వేర్ ఏదైతే ఉంటుందో మన యొక్క అమౌంట్ని వాళ్ళు ఈజీగా లాగేసుకుంటారు. దయచేసి అందరు గుర్తుపెట్టుకుంటే ఇది చీటింగ్ డిజైన్డ్ సాఫ్ట్వేర్. అంటే మనల్ని మనకు తెలియకుండానే ఒక ట్రాప్లో పడేసి మన దగ్గర ఉన్నటువంటి ఖాతాలో ఉన్నటువంటి అమౌంట్ కావచ్చు, చాలామంది దగ్గర నుంచి డబ్బులు తెచ్చి అప్పులుగా తెచ్చుకొని పెట్టి ఉన్నటువంటి అన్నిటినీ కూడా వాళ్ళు లాస్ట్ ఏజ్లో వాళ్ళు తీసుకుంటారు. తర్వాత మోసపోయినని గ్రహించేలోగా వాళ్ళకి తెలియకుండానే ఈ లక్షలు కోట్లల్లోకి వెళ్ళిపోతున్నాయి. ఆ తర్వాత వాళ్ళు తీసుకుంటున్న నిర్ణయం ఏంటంటే సూసైడ్ నిర్ణయం తీసుకుంటున్నారు. దయచేసి అందరూ కూడా యువకులు అర్థం చేసుకోగలరని అందరికి తెలియజేస్తున్నాము. అవగాహన కలిగి ఉంటే చాలా వరకు ఇలాంటి వాటిని మనం కంట్రోల్ చేయవచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్కరి ద్వారా అందరికీ ఈ విషయాన్ని తెలియజేయండి. ఎవరైనా ఇట్లా చేస్తున్నట్లయితే వెంటనే మాకు కానీ 1930 సైబర్ నేరాలకు సంబంధించిన టోల్ ఫ్రీ నెంబర్ కానీ తెలియజేయాలని కోరుతున్నాం. Thank you.